ఈరోజు మునగాకు ఫ్రై చేద్దాం అనుకున్నానండి, కుదరలేదు. చూడండి చెట్టు ఎంత హైట్ ఉందో, కొమ్మలు వంచితే ఇరిగిపోతాయి. అందుకని కింద ఉండే ఆకులు కొన్ని పెరుక్కొని కొంచెమే చేయాల్సి వచ్చింది. అయినా ఏం పర్వాలేదు. దీన్ని ఎలా చేస్తానో చూడండి. హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను పచ్చి అలసందలతో ఫ్రై అండి. కానీ అలసందలు ఎక్కువైనాయి, ఆకుకూరలు ఆకుకూర ఎక్కువ వేసి అలసందలు తక్కువ వేసి చేస్తాను. కానీ ఈరోజు ఆకుకూర తక్కువైపోయింది, చెట్లో కొంచెమే మంచిది ఫ్రెష్గా దొరికింది, ఇది మాత్రమే ఇంతే వచ్చింది. కానీ అలసందలు మాత్రము ఎక్కువ ఉన్నాయి. అయినా ఏం పర్వాలేదు, చాలా బాగుంటుంది చేసుకుంటే. పచ్చి అలసందలు సీజన్ అయిపోయినంత వరకు నేను తెప్పించుకుంటానండి. వీక్లీ వన్స్ అన్నా చేస్తాను. మనకు కావాల్సిన ప్రోటీన్, ఐరన్, విటమిన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా నేను వాడతాను. అవి లేకపోతే డ్రైవి నానబెట్టి అయినా నేను వాడుతూ ఉంటాను. పచ్చి అలసందలతో పప్పు చేసినా కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ దీన్ని బాయిల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. చూడండి, మామూలుగా ఫ్రై మనం ఎలా చేసుకుంటామో అలాగానే చేస్తాము, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లోకి మీరు ఫ్రైలోకి ఏం వేసుకుంటారో తెలియదు, కానీ మేము మా సైడ్ అయితే మాత్రము ఆ పల్లీల పొడి అంటారు కదా, ఆ పొడిని వేసుకుంటాము. అది ఎలా చేస్తాను అంటే కనుక చూడండి, పల్లీలు బాగా వేయించుకునేసి ఉప్పు కారం వేసేసినాక తర్వాత అవి కొంచెం పలుకులు ఉన్నంగా ఉన్నాక తెల్లపాయలు వేస్తాను. అవి వేసి మెత్తగా వేయనండి, కొంచెం పొడి పొడిగా ఉండాల. అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న పలుకులు అనేది పల్లీలు అనేవి తగులుతూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. అది మనం మిక్సీలో వేసినాం కాబట్టి వెంటనే బాక్స్లోకి వేయకుండా ఆరబెట్టుకోవడానికి అని చెప్పేసి పక్కన పెట్టేస్తాను. నా వంట అంతా అయిపోయినంత వరకు అది అన్నంలో కొట్టి అన్నం లేక తిన్నా కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉంటుంది. ఇప్పుడు అలసందల్ని మునగాకని వడగొట్టేసుకుందాము. మొత్తం అంతా నీళ్ళంతా పోయేంత వరకు వడగొట్టేస్తాము. ఎక్కువ నీళ్ళు ఏం వేయలేదు, దానికి సరిపోయేంత వేసినాను. మహా అంటే ఒక కారు గ్లాస్ ఏమైనా ఉంటాయి, అది కూడా ఇంకా మిగిలినవి కూడా ఇది పోయేంత వరకు వడగొట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి చూడండి, ఆ మాత్రం ఉంటే చాలు, బాగా మెత్తగా మెదిగిపోయింది. ఇంకెవరైనా తినేవాళ్ళు ఉంటే మా ఇంట్లో దీంట్లోనే సగం అయిపోయి ఉంటుంది. ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఎందుకంటే పెద్ద ముక్కలు అయితే రోస్ట్ అవ్వడము కొంచెం లేట్ అవుతుంది. అందుకని చెప్పి ఫ్రైకి మాత్రం ఇట్లా చిన్నగా కట్ చేసుకొని రోస్ట్ చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. అప్పుడు ఫ్రైకి కూడా మెత్తగా లేకుండా క్రిస్పీగా ఇది ఉంటుంది. ఇప్పుడు పెనం పెనం పెట్టుకొని దాని మీద ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు, కరివేపాకు, ఆనియన్స్, తెల్లపాయలు అన్నీ వేసుకొని అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. అందులోనే పసుపు చూసి వేసుకోండి, ఎందుకంటే మనము బాయిల్ చేసేటప్పుడు ముందుగానే వేసాం కాబట్టి ఒక కాల్ టీ స్పూన్ వేస్తే పసుపు సరిపోతుంది. కారం వేసుకోండి, మీకు తగినంత కారం వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు మనము బాయిల్ చేసేటప్పుడు వేసాం కాబట్టి మర్చిపోవద్దండి. అది దీంట్లో మనం మిగతాది ఎంత కావాలో అంత మాత్రమే వేసుకోండి, చూసి వేసుకోండి, మళ్ళీ ఎక్కువ కాకుండా. ఇవి బాగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మాత్రమే వేయించుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న అలసందల్ని దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారాక మాత్రమే మిగిలిన పొడి పల్లీల పొడి కలుపుకోవాలి. ఇలా వీక్లీ వన్స్ చేసుకొని తింటే కనండి హెల్త్కి చాలా మంచి చేసిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే ప్రోటీన్ చాలా అవసరము ఉంటే కనుక ఖచ్చితంగా తీసుకోండి. ఇలా అలసందలని ఫ్రైగానే కాదు, ఎన్నో విధాలుగా చేసుకొని మనం తినచ్చు. పులుసుగాను, గ్రేవీగాను, కర్రీగాను, వడలు, పప్పు అన్ని విధాలుగా చేసుకొని తినచ్చు. మీకు ఎప్పుడైనా పచ్చి అలసందలు దొరికితే కనుక పప్పు చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే పచ్చి అలసందలతో వడలు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మంచి ప్రోటీన్ ఫుడ్. నేను ఉడకబెట్టేటప్పుడు నీళ్లు తక్కువగా వేసానండి, కొన్ని వచ్చాయి. కానీ మీరు ఎప్పుడైనా ఉడకబెట్టేటప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని, ఎక్కువ నీళ్ళు వేసుకొని వాటితో రసం చేసుకోవచ్చు. అలాగే మనము వాటితో కొంచెం సాల్ట్ కూడా వేసింటాం కాబట్టి తాగొచ్చు, సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.